ఇప్పుడు మనము ఉపజాతి పద్యాలు తెలుసుకుంటాం. ఈ ఉపజాతి పద్యాల్లో భాగంగా మొట్టమొదటగా ఆట వెలది పద్యాన్ని చూద్దాం. ఆట వెలది, రైట్. ఆట వెలది పద్యం అని అంటే ఇంతకుముందు కంద పద్యం చెప్పాను కదా, పొట్టి పొడుగు పొట్టి పొడుగు అని అన్నాను కదా. ఆట వెలది ఎట్లుంటుంది అంటే దీనిలో కూడా నాలుగు పాదాలు ఉంటాయి. నాలుగు పాదాలు. ఆ నాలుగు పాదాలు కూడా ఎట్లా అంటే జాగ్రత్తగా కాన్సన్ట్రేషన్ చేయాలి. ఒకటి మూడు పాదాల్లో వరుసగా, ఒకటి మూడు పాదాల్లో వరుసగా మూడు సూర్యగణాలు, రెండు ఇంద్రగణాలు. ఒకటి మూడు పాదాల్లో వరుసగా మూడు సూర్యగణములు, రెండు ఇంద్రగణములు. రెండు నాలుగు పాదాలలో వరుసగా ఐదు సూర్యగణాలు, ఐదు సూర్యగణాలు. జాగ్రత్తగా కాన్సన్ట్రేషన్ చేయండి. ఇది ఆట వెలది. వేమన రాసినటువంటి వేమన శతకంలో భాగంగా వేమన శతకంలో ఆటలది ఛందస్సు ఉంటుంది. ఆటవెలది ఛందస్సు ఉంటుంది. అంటే ప్రతి పద్యము ఆటవెలది ఛందస్సు కలిగి ఉంటుంది. ఓకే, ప్రతి పాదమునందు అంటే ఒకటి మూడు పాదాల్లో వరుసగా, ఒకటి మూడు పాదాలలో వరుసగా మూడు సూర్యగణములు, రెండు ఇంద్రగణములు. రెండు నాలుగు పాదాలలో ఐదు సూర్యగణములు, ఐదు సూర్యగణాలు ఉంటాయి. మరి ఒకటవ గణం మొదటి అక్షరానికి, నాలుగవ గణం మొదటి అక్షరానికి యతి చెల్లును. యతిమైత్రికి బదులుగా ప్రాసయతి వాడవచ్చును. యతిమైత్రికి బదులుగా ప్రాసయతి వాడవచ్చును. ప్రాస నియమం పాటిస్తే పాటించ పాటించవచ్చు, లేకపోతే లేదు. ప్రాస నియమం పాటించనవసరము లేదు. ఒకటికి రెండు సార్లు చెప్తున్నా మీకు, చాలా జాగ్రత్తగా కాన్సన్ట్రేషన్ చేయాలి. చెప్పిన దాన్ని రెండు రెండు సార్లు మూడు మూడు సార్లు చెప్తున్నా కాబట్టి బాగా బెహాట్ అవుతుంది. ఓకేనా? రైట్. ఆటవలది పద్యం. దీనిలో నాలుగు పాదములుండును, దీనిలో నాలుగు పాదములుండును. చూడండి, దీనిలో నాలుగు పాదములుండును, పాదాలుండును. ఒకటి మూడు పాదాల యందు, ఒకటి మూడు పాదాల యందు మూడు సూర్యగణాలు, రెండు ఇంద్రగణాలు ఉంటాయి. నెక్స్ట్ రెండు నాలుగు పాదాల యందు ఐదు సూర్యగణాలు ఉంటాయి. రెండు నాలుగు పాదాల యందు ఐదు సూర్యగణాలు ఉంటాయి. ఒకటవ గణము మొదటి అక్షరము, నాలుగవ గణము మొదటి అక్షరానికి యతి చెల్లును. యతి మైత్రికి బదులుగా ప్రాసయతి వాడవచ్చును. ప్రాస నియమము పాటించనవసరం లేదు, పాటించనవసరము లేదు. ఓకే, ఇవి లక్షణాలు. దీనిలో నాలుగు పాదాలుండును. ఒకటి మూడు పాదాల యందు మూడు సూర్యగణములు, రెండు ఇంద్రగణములు, రెండు నాలుగు పాదముల యందు ఐదు సూర్యగణములు. అంటే ఏం లేదండి, ఇనగణ త్రయంబు ఇనగణ త్రయంబు ఇంద్రద్వయంబు, ఇనగణ త్రయంబు ఇనగణ త్రయంబు ఇంద్రద్వయంబు ఆర్క పంచకంబు. ఆర్క పంచకంబు అని అంటే ఆర్క పంచకంబును ఆట వెలది, ఆర్క పంచకంబును ఆట వెలది అంటే ఇనగణ త్రయంబు ఇంద్రద్వయము. ఇనగణుడు అంటే సూర్యుడు, మూడు మూడు సూర్యగణాలు, రెండు ఇంద్రగణాలు. ఆర్క పంచకంబు, ఆర్కుడు అంటే సూర్యుడు, ఐదు సూర్యగణాలు రెండు నాలుగు పాదాల్లో ఉంటాయి. ఒకటో గణం మొదటి అక్షరానికి, నాలుగో గణం మొదటి అక్షరానికి యతి చెల్లును. యతిమైత్రికి బదులుగా ప్రాసయతి వాడవచ్చు, ప్రాసనియమం పాటించని అవసరం లేదు. ఇది ఆటవెలది. ఓకే, ఆటవెలదికి సంబంధించి ఒక ఉదాహరణ చూద్దాం. ఒక ఉదాహరణ చూద్దాం. తెలుగు దేలయన్న దేశంబు తెలుగేను, దేశంబు తెలుగేను, తెలుగు వల్లబుండ తెలుగు వల్లబుండ తెలుగో ఖండ, ఎల్ల నుపులు గొల్లువ ఎల్ల నుపులు గొలువ ఎరుగవే బాసాడి ఎరుగవే బాసాడి దేశ భాషలందు తెలుగు లెస్స దేశ భాషలందు తెలుగు లెస్స తెలుగుదేలయన్న దేశంబు తెలుగేను తెలుగు వల్లబుండ తెలుగో కండ ఎల్లను పొలుగొల్వ ఎరగవే బాసాడి దేశ భాషలందు తెలుగు లెస్స. లఘువులను గుర్తించాలి. లఘు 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 గురువు లఘు గురువు లఘువు గురువు గురువు లఘువు లఘు లఘువు గురువు లఘువు లఘు లఘు లఘువు లఘువు గురువు లఘువు గురువు లఘువు లఘు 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 గురువు లఘు గురువు లఘువు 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 గురువు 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 లఘు గురువు లఘువు గురువు లఘువు గురువు లఘువు లఘు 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 గురువు లఘు. ఓకే, ఇవి లఘువులను గుర్తించాం. ఈ లఘువులు గుర్తించిన తర్వాత గణ విభజన చేయాలి. ఉపజాతి పద్యాలు కాబట్టి కేవలం సూర్యగణాలు ఇంద్రగణాలు మాత్రమే ఉంటాయి కాబట్టి సూర్యగణాలు ఇంద్రగణాలు మాత్రమే ఉంటాయి కాబట్టి రైట్. నగనం హగనం హగనం తగనం సలగణం. రైట్. నగనం హగనం హగనం నగనం హగనం హగనం నగనం నగనం నగగణం తగనం హగనం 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 నగనం హగనం. అంటే ఇక్కడ ఈ నగనం అనేటువంటిది సూర్యగణం అవుతుంది. సూర్యగణం సూర్యగణం సూర్యగణం, ఇంద్రగణం ఇంద్రగణం, సూర్య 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 ఇంద్ర ఇంద్ర, సూర్య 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 ఇంద్ర ఇంద్ర, సూర్య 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 సూర్య. అంటే ఇక్కడ మూడు సూర్య రెండు ఇంద్ర, ఇవి ఐదు సూర్య, మూడు సూర్య రెండు ఇంద్ర ఐదు సూర్య, మూడు సూర్య రెండు ఇంద్ర ఐదు సూర్య, మూడు సూర్య రెండు ఇంద్ర ఐదు సూర్య. మరి రెండు నాలుగు పాదాలలో రెండు నాలుగు పాదాల్లో ఒకటో గణం మొదటి అక్షరానికి రెండో గణం నాలుగో గణం మొదటి అక్షరానికి ఎత్తి చెల్లును అని అన్నాడు. తే ఒకటి రెండు మూడు నాలుగు దే అంటే తత్త దద్ద. ఓకే రైట్. అంటే రెండు నాలుగు పాదాలు ప్రతి పాదం చూసుకోవచ్చు. తే they A A they తే. ఓకే, అన్ని పాదాలు వచ్చింది. మరి ప్రాసనియమం చూద్దాం. ఇక్కడ లూ ఉంది, ఇక్కడ లూ ఉంది, ఇక్కడ లా ఉంది, షా ఉంది. అంటే ప్రాసనియమం రాలేదు, ప్రాసనియమం పాటించలేదు ఇక్కడ. అంటే ప్రాసనియమం పాటించలేదు కానీ యతిమైత్రి మాత్రము పాటించింది, ప్రాసయతి అక్కడ ఏమీ లేదు. ఇది ఆటబెలదికి సంబంధించినటువంటిది. అంటే ఒకటి మూడు పాదాల్లో మూడు సూర్యగణాలు, రెండు ఇంద్రగణాలు, రెండు నాలుగు పాదాల్లో ఐదు సూర్యగణాలు మాత్రమే ఉంటాయి. ఇది ఆటవెలదికి సంబంధించి వేమన శతకంలో కలిగినటువంటి ఛందస్సు, ఉన్నటువంటి ఛందస్సు ఆటవెలది. రైట్. తర్వాత ఇంకొక పద్యం తేటగీతి పద్యం. తేటగీతి తేటగీతి అని అంటే సూర్యుడొక్క రెండు సురరాజులిద్దరూ దినకరద్వయంబు తేటగీతి. సూర్యుడొక్కరుండు సురరాజులిద్దరు సురరాజులిద్దరు దినకరద్వయంబు దినకరద్వయంబు తేటగీతి. సూర్యుడొక్కరుండు సురరాజులిద్దరు దినకరద్వయంబు తేటగీతి. నాలుగు పాదాలు, ఒకటి రెండు మూడు నాలుగు. ఓకే, ఈ నాలుగు పాదాలు సమానంగానే ఉంటాయి. ప్రతి పాదమునందు సూర్యుడు ఒక్కరుండు అంటే ఒక సూర్యగణము, సురరాజులు సురు సురులేఖ రాజు ఇంద్రుడు కాబట్టి రెండు ఇంద్రగణాలు, దినకర ద్వయంబు మళ్ళా రెండు సూర్యగణాలు, ఒక సూర్యగణము, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు, ఒక సూర్యగణము, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు, ఒక సూర్యగణము, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు. ఓకే, ప్రతి పాదం నుండి ఒక సూర్యగణము, రెండు ఇంద్రగణాలు, రెండు సూర్యగణాలు. ఆ మొత్తం మీద ఇవి ఐదు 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 అంటే మొత్తం మీద ఇరవై గణాలు ఉంటాయి తేటగీతిలో. ఇరవై గణాలు ఉంటాయి. ఎన్ని సూర్యగణాలు ఉంటాయంటే పద్యం మొత్తం ఇవ నాలుగు, ఇవి ఒక ఎనిమిది, పన్నెండు సూర్యగణాలు, ఇంద్రగణాలు ఎనిమిది. ఓకేనా? ఇది తేటగీతికి సంబంధించి. తేటగీతిలో పద్యాలు నాలుగు సమానంగా ఉంటాయి. మరి ఆటవెల్ది కానీ తేటగీతి కానీ సూర్య ఇది సీసపద్యం తర్వాత వస్తూ ఉంటాయి. సీసపద్యం తర్వాత తప్పనిసరిగా తేటగీతి పద్యం అన్న రావాలి, ఆటవెల్ది పద్యం అన్న రావాలి. ఓకే, మరి ఈ తేటగీతి పద్యానికి సంబంధించి మరి యతి స్థానం చూసినట్లయితే ఒకటవ గణం మొదటి అక్షరానికి నాలుగవ గణం మొదటి అక్షరానికి యతి చెల్లుతుంది, యతి చెల్లుతుంది. ఒకటవ గణం మొదటి అక్షరానికి నాలుగవ గణం మొదటి అక్షరానికి యతి చెల్లుతుంది. ఓకేనా? రైట్. ఒక ఉదాహరణ చూద్దాం.
అంబుజోదర దివ్య అంబుజోదర దివ్య పాదారవింద పాదారవింద చింతనామృతపాన చింతనామృతపాన విశేషమత్త చిత్తమేరీతి చిత్తమేరీతి నితరంబు చెరనేర్చు వినుత గుణశీల మాటలు వేయునేలా వినుత గుణశీల మాటలు వేయునేలా. హంబు హంబుజోదర దివ్య పాదారవింద చింతనామృతపాన విశేషమత్త చిత్తమేరీతి ఇతరంబు చెరనేర్చు వినుత గుణశీల మాటలు వేయునేలా. ఇదొక ఉదాహరణ. దీనికి లఘువులు గుర్తించాలి. చూడండి, గురువు లఘువు గురువు లఘువు లఘువు గురువు లఘువు గురువు లఘు గురువు లఘువు గురువు లఘువు గురువు లఘువు గురువు లఘువు లఘువు గురువు లఘువు లఘువు గురువు లఘువు గురువు లఘువు గురువు లఘువు గురువు గురువు లఘువు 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 గురువు లఘువు గురువు లఘువు గురువు లఘువు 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 గురువు లఘువు గురువు. సూర్యుడొక్కరుండు సురరాజులిద్దరూ దినకర ద్వయంబు తేటగీతి. సూర్యగణము, హగనం హగనం ఇది హగనము సూర్య భగనము ఇంద్రగణము, రగనము ఇంద్రగణము, హగనము సూర్యగణము, మళ్ళీ హగనము సూర్యగణము, హ హగనము సూర్యగణము, భగనము ఇంద్రగణము, భగనము ఇంద్రగణము, హగనము సూర్యగణము, హగనము సూర్యగణము, మళ్ళీ ఇక్కడ హగనము సూర్యగణము, తగనము ఇంద్రగణము, సలగణము సల ఇంద్రగణము, హగనము సూర్యగణము, మళ్ళీ హగనము సూర్యగణము, సూర్యగణము నగనము సూర్యగణము, సలగణము ఇంద్రగణము, భగనము ఇంద్రగణము, హగనము సూర్యగణము, హగనము సూర్యగణము. ఏది సార్ టక్క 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 వేసుకుని పోతున్నా అంటే ఆ లఘుగురుల మీద ఇంద్రగణాల మీద సూర్యగణాల మీద అవగాహన ఉంటే ఇది గుర్తుపెట్టవచ్చు. అంటే ఇక్కడ ఒక సూర్య, రెండు ఇంద్ర, రెండు సూర్య, ప్రతి దాంట్లో అట్లే వచ్చింది. ఒక సూర్య, రెండు ఇంద్ర, రెండు సూర్య, ఒక సూర్య, రెండు ఇంద్ర, రెండు సూర్య, ఒక సూర్య, రెండు ఇంద్ర, రెండు సూర్య, ఒక సూర్య, రెండింద్ర, రెండు సూర్య, ఒక సూర్య, రెండింద్ర, రెండు సూర్య, ఒక సూర్య, రెండింద్ర, రెండు సూర్య. రైట్. మరి ఒకటో గణం మొదటి అక్షరానికి నాలుగో గణం మొదటి అక్షరానికి ఎతి చెల్లును. ఈడ అంబుజోదర పాద ఒకటి రెండు మూడు నాలుగు దా ఉంది, ఈడ రాలేదు. తత్తా దద్దా రాదు ఇక్కడ. మరి ఈడ బు ఇక్కడ కూడా సెట్ కాలేదు. ఇక్కడ చూద్దాం. చింతనామృత చి ఒకటి రెండు మూడు నాలుగు షే చచ్చ చ జజ్జ శేషాస ఓకే రైట్. చి జే ఓకే రైట్. వినుత వి వి ఓకే. ఇక్కడ అంటే ఇక్కడ హా ఆ ఆ తీసుకున్నట్టుంది, కానీ ఇక్కడ సెట్ కావట్లేదు. ఓకే, ఇక్కడ భూ అంది ప్రాస నియమం, తా ఉంది, ఇక్కడ తా ఉంది, ఇక్కడ తా ఉంది, ప్రాస నియమం కూడా పాటించలేదు. యతిమైత్రికి బదులు ఇక్కడ ప్రాసయతి పాటించాలి, కానీ ప్రాసయతిలో కూడా కొంచెం తేడాలు అనేటువంటివి ఉన్నాయి. కాబట్టి ఇక్కడ దాలో ఉన్నటువంటి ఆకు నాలో ఉన్నటువంటి ఆకు మరి యతిమైత్రి అనేటువంటిది చెల్లుతుంది. ఓకే, ఇది తేడా గీతికి సంబంధించి. ఓకేనా, రైట్. తర్వాత ఉన్నటువంటి పద్యం సీస పద్యం. సీస పద్యం రైట్. సీస పద్యం. ఈ సీస పద్యంలో నాలుగు పెద్ద పాదాలు ఉంటాయి. నాలుగు పెద్ద పాదాలు రైట్. ఈ నాలుగు పెద్ద పాదాలు ఒకటి రెండు మూడు నాలుగు. ప్రతి పాదమునందు ఆరు ఇంద్రగణాలు రెండు సూర్యగణాలు ఉంటాయి. ఇంద్రగణముల్ ఆరు ఇనగణ ద్వయంబు పాద పాదమునందు బరగుచుండు తేట గీతియు అయిన ఆట వెలదియు అయినా చెప్పవలయును సీసము మీద, చెప్పవలయును సీసము మీద. ఇంద్రగణముల్ ఆరు ఇనగణ ద్వయంబు పాద పాదమునందు బరుగుచుండు తేట గీతియు అయిన ఆట వెలదియు అయిన చెప్పవలయును సీసము మీద. ఓకే, ప్రతి పాదమునందు ఆరు ఇంద్రగణాలు రెండు సూర్యగణాలు ఉంటాయి. కానీ ఈ పెద్ద పాదాలు ఉండేసరికి ఏం చేసిందంటే ప్రతి పాదాన్ని నాలుగు గణాల చొప్పున రెండు సమభాగాలుగా విడగొట్టడము జరిగింది. ప్రతి పాదాన్ని రైట్, రెండు సమభాగాలుగా ఇట్లా, ఇదొక పాదం, రెండో పాదం, మూడో పాదం, నాలుగో పాదం. ఓకే, మరి నాలుగు సమభాగాలుగా అంటే ఇందులో నాలుగు ఇంద్రగణాలు వస్తాయి. ఇక్కడ రెండు ఇంద్ర, రెండు సూర్య ప్రతి పాదం. నాలుగు ఇంద్రగణాలు, రెండు ఇంద్ర, రెండు సూర్య. నాలుగు ఇంద్రగణాలు, రెండు ఇంద్ర, రెండు సూర్య. నాలుగు ఇంద్రగణాలు, రెండు ఇంద్ర, రెండు సూర్య. ఓకే, నాలుగు ఇంద్రగణాలు, రెండు రెండు ఇంద్ర, రెండు సూర్య. నాలుగు ఇంద్రగణాలు, రెండు ఇంద్ర, రెండు సూర్య. నాలుగు ఇంద్రగణాలు, రెండు ఇంద్ర, రెండు సూర్య. నాలుగు ఇంద్రగణాలు, రెండు ఇంద్ర, రెండు సూర్య. ఇట్లా మరి మళ్ళీ ఈ రెండు భాగాల్లో ఒకటవ గణం మొదటి అక్షరానికి, మళ్ళీ మూడవ గణం మొదటి అక్షరానికి, మళ్ళీ ఐదవ గణం మొదటి అక్షరానికి, ఏడవ గణం మొదటి అక్షరానికి యతిమైత్రి చెల్లును. ప్రతి పాదమునందు యతిమైత్రికి బదులుగా ప్రాసయతి వాడవచ్చును. ప్రాసయతి వాడవచ్చు. ప్రాస నియమము పాటించిన అవసరం లేదు. ప్రాస నియమం పాటిస్తే పాటించవచ్చు, లేకపోతే లేదు. తప్పనిసరిగా సీసపద్యం తర్వాత సీసపద్యం తర్వాత ఆటవలది కానీ తేడాగీతి కానీ రావాలి. ఆటవెలది కానీ సీసపద్యాలను రాయడంలో ప్రసిద్ధుడు శ్రీనాథుడు. శ్రీనాథుడు శ్రీనాథుడు సీసపద్యంలో రాయడంలో చాలా చక్కని పద్యాలను రాసిన శ్రీనాథుడు. ఎంత చెప్పినా ఒడవనటువంటి పద్యము సీసపద్యం. మందార మకరంద మాధుర్యమునదేలు మధుపంబువోవునే మదనములకు నిర్మల మందాకిని వీచికల తూగు రాయంచసనునే తరంగిణిలకు లలిత రసాల పల్లవ ఖాది అయి చొక్కు కోయిల సేరునే కుటజములకు అంబుజోదర దివ్య పదారవింద చింతనామృతపాన విశేషమత్త చిత్తమేరీతి నితరంబు చెరనేర్చు వినుత గుణశీల మాటలు వేయునేలా వినుత గుణశీల మాటలు వేయునేలా అని అన్నా. ఇట్లా ఇవన్నీ సీసపద్యాలు. ఈ సీసపద్యాలు తర్వాత తప్పనిసరిగా ఆటవెలది లేదా తేటగీతి రావాలండి. ఓకే, ఇవి ఉపజాతి పద్యాలు. ఒకటి తేటగీతి, ఒకటి ఆటవెలది, రెండవది తేటగీతి, మూడవది సీసం. ఓకే, దీంతో మనకు పద్యాల యొక్క రకాలు అనేటువంటి కంప్లీట్ అయిపోయినాయి. ఒకటి వృత్త పద్యాలు, రెండు జాతి పద్యాలు, మూడు ఉపజాతి పద్యాలు. వృత్త పద్యాల్లో ఉత్పలమాల, చంపకమాల, శార్దూలం, మత్తేభం, మతకోకిల. జాతి పద్యాల్లో ద్విపద, మంజరి ద్విపద, కందం. ఉపజాతి పద్యాల్లో ఆటవెలది, తేటగీతి, సీసం. ఓకే, అంటే ఏ విధంగానైనా ప్రశ్నలు అడిగేటువంటి అవకాశము ఉన్నది. మరి ఇప్పుడు ఎట్లా అడుగుతున్నాడంటే కొన్ని బిట్లు ఒక శతకం ఇచ్చి ఆ శతకంలో ఉన్నటువంటి ఛందస్సు ఏంటి అని అడుగుతున్నారు. ఓకే, మనం తర్వాత శతకాలు, శతకాల యొక్క అంటే రచయితలు, ఆ శతకంలో ఉన్నటువంటి ఛందస్సు ఏందో చూస్తాం. ఇప్పుడు మనము శతకాల్లో ఉన్నటువంటి ఛందస్సు రచయిత గురించి తెలుసుకుంటాం. సుమతి శతకంలో ఉన్నటువంటి ఛందస్సు కందం, ఆల్రెడీ చెప్పాను. సుమతి శతకాన్ని రాసింది బద్దెన. వేమన శతకంలో ఉన్నటువంటి ఛందస్సు ఆటవలది, ఇంతకుముందే చెప్పాను. వేమన శతకాన్ని రాసింది వేమన. నరసింహ శతకంలో ఉన్నటువంటి ఛందస్సు సీసము. ఈ నరసింహ శతకాన్ని రాసినటువంటి వ్యక్తి కాకుత్సము శేషప్ప కవి, అదే ధర్మపురి శేషప్ప కవి. భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. భాస్కర శతకంలో ఉన్నటువంటి ఛందస్సు ఉత్పలమాల, చంపకమాల రెండు ఉన్నాయి. భాస్కర శతకాన్ని రాసినటువంటి వ్యక్తి మారద వెంకయ్య. వృషాద్రి శతకంలో ఉన్నటువంటి ఛందస్సు ఉత్పలమాల, చంపకమాల. దాశరథి శతకంలో ఉన్నటువంటి ఛందస్సు ఉత్పలమాల, చంపకమాల. శ్రీకాళహస్తీశ్వర శతకంలో ఉన్నటువంటి ఛందస్సు శార్దూల మత్తేభం. వృషాద్రి శతకం రచయిత పాలకుర్తి సోమనాథుడు, దాశరథి శతకం రచయిత కంచర్ల గోపన్న, శ్రీకాళహస్తీశ్వర శతకం రచయిత దూర్జటి. బసవ పురాణంలో ఉన్నటువంటి ఛందస్సు ద్విపద. రంగనాథ రామాయణంలో ఉన్నటువంటి ఛందస్సు ద్విపద. ఇట్లా మనము అంటే కొన్ని శతకాలు ఇచ్చి ఆ శతకాల్లో ఉన్నటువంటి ఛందస్సును కూడా గుర్తించమని అంటాడు. ఓకే, ఇది మనకు ఈ ఛందస్సుకు సంబంధించినటువంటి సమగ్రమైనటువంటి సంపూర్ణమైనటువంటి సమాచారం మిత్రులారా.